అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ongole శాఖ ఆధ్వర్యంలో ongole నగరంలో జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దిష్టిబొమ్మ దగ్ధానికి ప్రయత్నించడం జరిగింది. ఈ సందర్భంగా నెల్లూరు విభాగ్ కన్వీనర్ రాజశేఖర్ మాట్లాడుతూ జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయకుండా ఈ నెల ఏడున ఐసెట్ పరీక్షలు నిర్వహిస్తున్నారు. జీవో నెంబర్ డెబ్బై ఏడు పైన ఏ స్పష్టమైన నిర్ణయం ఇవ్వకపోతే రేపు జరిగే ఐసెట్ పరీక్షలు ఏబీవీపీ ఆధ్వర్యంలో అడ్డుకోవడం జరుగుతుందని తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా కన్వీనర్ అంకిరెడ్డి మాట్లాడుతూ ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి కళ్ళు తెరిచి విద్యార్థుల వైపు చూడాలని, అదేవిధంగా పీజీ విద్యార్థుల మెడ మీద కత్తిలా తయారైన జీవో నెంబర్ డెబ్బై ఏడును ఐసెట్ పరీక్షలకు ముందే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రతి పీజీ విద్యార్థి గొంతును కలుపుకుంటూ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈనాడు సింహంలా గర్జిస్తూ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఐసెట్ పరీక్షకు ముందే జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయకపోతే ఐసెట్ పరీక్షలను అడ్డుకుంటాం, వెంటనే జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సుదర్శన్, గురునాథ్, శామ్యూల్, అప్పయ్య, నరేంద్ర, ఈశ్వర్ రెడ్డి, వినయ్ తదితరులు పాల్గొన్నారు.
పోలీసులం, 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 పోలీసులం. We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
Vasu
Down, down, Lokesh. Down, down, Lokesh. Down, down, Lokesh. Down, down, Lokesh. రద్దు చేయాలి,
కెమెరా లేకపోతే లేకపోతే రాజు వాళ్ళు వెళ్ళిపోతారు, తీసేస్తారు.
రద్దు చేయాలి, రద్దు చేయాలి జీవో నెంబర్ డెబ్బై ఏడు వెంటనే.
అయిపోయింది, ఇంకేముంది ఆడ?
We want,
అయిపోయింది, వాయిస్ పెడదాం వాళ్ళకి.
down, down, Lokesh. Down, down, Lokesh.
Gajulapalli Ankireddy, A B V P Prakasam జిల్లా కన్వీనర్. ఈరోజు ongole నగరంలో లాయర్పేట లాయర్పేట నందు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని యొక్క ఏదైతే ఉందో ఈ యొక్క రాష్ట్ర విద్యాశాఖ మంత్రి యొక్క దిష్టిబొమ్మ దగ్నం చేయడం జరిగింది. ఎందుకయ్యా అంటే ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం రెండు వేల ఇరవైలో జీవో నెంబర్ డెబ్బై ఏడు తీసుకొచ్చి ఈ యొక్క పీజీ విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ ఎత్తేసిన కారణంగా అనేక మంది పేద విద్యార్థులు యొక్క ప్రైవేట్ కళాశాలలో నలభై ఎనిమిది వేలు యాభై వేలు కట్టుకోలేక అనేక మంది పీజీ విద్యకు దూరం అయ్యారు. నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలు చెప్పిన విధంగానే నేను వస్తేనే జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేస్తాను, రాగానే విద్యార్థులకి మొదటి బహుమతి జీవో నెంబర్ డెబ్బై ఏడు అని చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది, ఇప్పటికీ జీవో నెంబర్ డెబ్బై ఏడు పైన ఎటువంటి స్టేట్మెంట్ లేదు. రేపు ఏడో తారీఖున ఈ యొక్క ఈ ఐసెట్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్న యొక్క రాష్ట్ర ప్రభుత్వం, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గు లేకుండా ఈ యొక్క విద్యార్థి లోకాన్ని పట్టించుకోకుండా అనేక విషయాలపైన విద్యాశాఖ మంత్రి ముందుకున్నాడు. ఈ యొక్క విద్యార్థుల్ని పట్టించుకోవాలని చెప్పేసి అదేవిధంగా ఆ యొక్క లాయర్పేటలో దిష్టిబొమ్మ దగ్నం చేయడానికి ప్రయత్నించడం జరిగింది. police వారు కూడా విద్యా విద్యార్థి నాయకులపైన అనేక మంది చేయి చేసుకున్నారు. దీన్ని ఏబీవీపీ ఖండిస్తుంది. ఇదే విధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రవర్తన ఉంటే రానున్న రోజుల్లో గత ప్రభుత్వాన్ని చూసాం, కేవలం పదకొండు సీట్లకే పరిమితమైంది. ఇదే ఈ ప్రభుత్వం కూడా పదకొండు కంటే తక్కువగా పరిమితం అయ్యే విధంగా ఏబీవీపీ ముందుకు అడుగులేస్తుంది. రేపు జరిగిన ఐసెట్ ఎగ్జామ్ను కూడా ఏబీవీపీ రాష్ట్ర వ్యాప్తంగా అడ్డుకుంటుంది. ప్రతి ఒక్క కాలేజీలో కూడా ఏబీవీపీ యొక్క ఐసెట్ ఎగ్జామ్ని అడ్డుకొని ఈ యొక్క విద్యార్థి లోకాన్ని ఒక్కటి చేస్తుంది. జై హింద్, జై భారత్.